Hello hi friends, Vivo Pro Kabaddi season ట్వెల్వ్లో తెలుగు టైటాన్స్ మిగతా టీమ్స్పై records, head to head records ఎలా ఉన్నాయి అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మొదటగా వచ్చేసి తమిళ తలైవాస్ వచ్చి పదహారు మ్యాచుల్లో ఆరు గెలిచి తొమ్మిది ఓడిపోయి ఒక మ్యాచ్ని అయితే డ్రా చేసుకుంది మన తెలుగు టైటాన్స్. తెలుగు టైటాన్స్ నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి యూపీ బెంగ్ జైపూర్ పింక్ ప్యాంథర్స్తో ఇరవై ఒక్క మ్యాచుల్లో ఎనిమిది మాత్రమే గెలిచి పన్నెండు లాసులతో ఒక మ్యాచ్ డ్రా చేసుకుంది. మిగతా వచ్చేసి తెలుగు టైటాన్స్ వర్సెస్ యూపీ యోధతో పదహారు మ్యాచుల్లో మూడు మాత్రమే గెలిచి పదకొండు లాసులతో రెండు మ్యాచ్లను అయితే డ్రాగా ముగించుకుంది మన తెలుగు టైటాన్స్. మిగతా మ్యాచ్ వచ్చేసి దబంగ్ ఢిల్లీతో వచ్చేసి ఇరవై మ్యాచుల్లో ఎనిమిది గెలిచి పదకొండు లాసులతో ఒక మ్యాచ్ను డ్రా చేసుకుంది. ఈ వీడియోకి కేవలం పది మాత్రమే లైక్స్. గుజరాత్ జెయింట్స్ వచ్చేసి పన్నెండు మ్యాచుల్లో రెండు విన్స్తో పది లాసులతో అత్యధిక చెత్త రికార్డు మనకి తెలుగు టైటాన్స్ గుజరాత్పై ఉంది. నెక్స్ట్ వచ్చేసి బెంగాల్ వారియర్స్ ఇరవై నాలుగు మ్యాచుల్లో ఐదు మాత్రమే గెలిచి పద్నాలుగు లాసులు అలాగే ఐదు డ్రాలతో తెలుగు టైటాన్స్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి పదమూడు మ్యాచుల్లో ఐదు గెలిచి ఏడు లాసులతో ఒక డ్రాతో హర్యానా స్టీలర్స్పై హెడ్ టు హెడ్ రికార్డ్స్ అయితే ఉంది మన తెలుగు టైటాన్స్కు. నెక్స్ట్ వచ్చేసి ఇరవై మ్యాచుల్లో ఏడు మాత్రమే గెలిచి పది లాసులతో మూడు డ్రాలతో యూముంబాపై ఒక మోస్తరు రికార్డు ఉంది మన తెలుగు టైటాన్స్కు. నెక్స్ట్ వచ్చేసి బెంగళూరు బుల్స్తో బెంగళూరు బుల్స్తో ఇరవై ఐదు మ్యాచుల్లో ఐదు మాత్రమే గెలిచి పదహారు లాసులతో నాలుగు డ్రా చేసుకుంది బెంగళూరుపై. నెక్స్ట్ వచ్చేసి ఇరవై రెండు మ్యాచుల్లో ఎనిమిది విన్స్తో పదమూడు లాసులతో ఒక డ్రాతో పనేరి పల్టన్తో ఉంది మన తెలుగు టైటాన్స్. నెక్స్ట్ వచ్చేసి పట్నా పైరేట్స్ ఇరవై ఐదు మ్యాచుల్లో పదకొండు గెలిచి పదమూడు లాసులతో ఒక డ్రా చేసుకుంది మన తెలుగు టైటాన్స్. అన్నిటికన్నా పునేరి పల్టన్తో కాస్త మెరుగైన రికార్డు ఉందనే చెప్పాలి, ఎందుకంటే పునేరి పల్టన్పై తెలుగు టైటాన్స్ గెలుస్తూ వస్తుంది కాబట్టి. ప్రో కబడ్డీ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. Thanks for watching.